హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అని చెప్పవచ్చండి. ఈ రోజున ఏదైతే ఉందో మే పన్నెండో తారీఖున అయితే మన సీతక్క గారు అయితే ఒక మంచి విషయాన్ని మన ముందుకు అయితే తీసుకువచ్చారండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, రేపటికి సంబంధించి కొత్త పెన్షన్లు ఏదైతే ఉందో మనకైతే ఇప్పుడే రావడం అయితే జరుగుతుందండి. రేపటి నుంచి కొత్త పెన్షన్లు మాత్రం పంపిణీ చేయబోతున్నారనేసి మనకు అప్డేట్లో అయితే తెలుస్తుందండి. మన ఈ తెలంగాణ రాష్ట్రంలో పది నుండి పదమూడు జిల్లాల వరకు అయితే ఈ కొత్త పెన్షన్ని అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఈ నెల మొదటి తారీఖున ఉండటం వలన కావచ్చు, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం వలన మీకు అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయండి. ముందుగా మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక అప్డేట్లోకి వెళ్తే ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు అయితే మొదలు అయితే అయ్యాయండి. ఎవరెవరికి అయితే పెన్షన్లు డబ్బులు రావట్లేదని బాధకి గురి అవుతున్నారో మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఇక కొత్త పెన్షన్ వచ్చేసి వికలాంగులకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి ఆరు వేల పదహారు రూపాయలు, వృద్ధులకి ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఈ కొత్త పెన్షన్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఎవరైతే నలభై సంవత్సరాలు పైబడి ఉన్నవారైతే ఉన్నారో ఆ వారు అప్లై చేసుకోగలరు. అప్లై చేసుకుంటే మీకు అప్రూవల్ అయినట్టు ఒక నోటిఫికేషన్ అయితే వస్తుందండి. తద్వారా మీరు నెక్స్ట్ మంత్ నుంచి ప్రతి నెల మీరు మీ పెన్షన్ని అయితే పొందవచ్చు. ఒకవేళ మీ పేరు లిస్ట్లో రానట్లయితే మీ గ్రామ సెక్రటరీని కనుక్కొని ఆ అప్లికేషన్ అప్రూవల్ అయ్యిందా ఫెయిల్ అయ్యిందా అనేది మీరు కనుక్కోవాల్సి ఉంటుందండి. ఇక మీకు కొత్త పెన్షన్ అయితే రేపటి నుంచి వస్తుందండి. మే పన్నెండో తారీఖున అంటే ఈ రోజున మధ్యాహ్నం ఈ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి విడుదల చేస్తామని చెప్పారు. కానీ దీన్ని డిలే చేసినందున వలన రేపటి నుంచి ఇస్తామనేసి అయితే చెప్పడం అయితే జరిగిందండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. Thanks for watching.